ఉపకారములకు నువ్వేమి ఇచ్చివు? మేము నీ రుణము తీర్చలేము యేసయ్య. మా ప్రియ సహోదరి సహోదరుడును, అదేవిధంగా సహోదరి బేబీని ప్రేమించి ఇచ్చినటువంటి శృంగారమైన గృహాన్ని బట్టి నీకు వందనాలు. నిరాకారముగా ఉన్నటువంటి భూమిని ఆకారముగా మార్చినందుకు నీకు స్తోత్రాలు యేసయ్య. ఈ శూన్య ప్రదేశంలో ప్రభువా, మేము ఆ దినమున రాయి వేసినప్పుడు నీ సన్నిధిలో ప్రార్థన చేశాం. ప్రభువా, నీ సహాయము, నీ కృప, నీ దయ వీరికి దయచేసి, పనివారిని, పనిముట్లను మీరు సిద్ధపరిచి, ధన సహాయము దయచేసి, ఆశీర్వాదకరంగా ఈ గృహాన్ని మీరు సిద్ధపరచమని ప్రార్థించినప్పుడు మా ప్రార్థన ఆలకించి చక్కని గృహాన్ని మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు యేసయ్య. నీ నామమును బట్టి ప్రభు, నీవు ఇచ్చిన అధికారమును బట్టి ఈ గృహాన్ని మేము ప్రతిష్ఠిస్తున్నాం యేసయ్య. మా పాదములు మోపక ముందే నీ పాదములు ఈ గృహములో మోపి, నాలుగు గోడల మధ్య నీ యొక్క శుద్ధ జలము జల్లి పరిశుద్ధ వాతావరణం ఈ గృహములో మీరు దయచేయండి. యవనస్తులైన ఇద్దరు బిడ్డలను నీ కృపలో భద్రపరచండి. ప్రేమించి ఇచ్చిన ముగ్గురు బిడ్డలను నీ కృపలో భద్రపరచండి. తల్లి ప్రభు బేబీని కూడా ఆశీర్వదించండి. చుట్టాలు, బంధువర్గం, రక్త సంబంధులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, సంఘ బిడ్డలతో మేము నిన్ను స్తుతిస్తూ ఈ గృహములో అడుగు పెడుతున్నాము, నీకు వందనాలని వారు నిన్ను స్తుతింప ఆశీర్వాదకరమైన కారకులుగా వారిని ఉంచమని నేను వేడుకుంటున్నాను. యేసు నామములో దీన్ని ప్రతిష్ఠించి మేము అడుగు పెట్టుచుండగా ఈ దినము నుండి ఈ గృహములో మీరు నివాసము చేస్తూ బయటకు వస్తున్న, లోనికి వస్తున్న, వాహనములు ఎక్కుతున్న, దిగుతున్న, సంభాషణలో, పడుకునుటలో, లేచుటలో, స్తుతించుటలో, ఆరాధించుటలో నీకు ప్రాముఖ్యత ఇచ్చి ఇది నీ కృప వలన పొందుకున్నామని నిత్యము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరముగా ఈ యొక్క గృహముని, గృహస్థులను మీరు ఉంచమని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.